ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీద ఉన్నాం, ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాం. మొన్నటికి మొన్న టీజీపీఎస్సీని ముట్టడించారు నిరుద్యోగులు. ఇదే ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన నిరుద్యోగులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు. గ్రూప్స్ పోస్టులు పెంచాలి, గ్రూప్ టూ కావచ్చు, త్రీ కావచ్చు. Group one one is to fifty పెట్టాలి, వన్ is to hundred పెట్టాలంటే ఫిఫ్టీకి రిజల్ట్ ఇచ్చి పారేశారు. దాంతో డిఎస్సి సమయం పడుతున్నారు వాళ్ళు, అది పట్టించుకోవట్లేరు. మన ఉస్మానియా యూనివర్సిటీలో నిరుద్యోగులతో ఉన్నాం. ఎట్లా ఎట్లా చూస్తున్నారంటే ప్రభుత్వం పెడచెవిన పెట్టింది, నిరుద్యోగుల మాటలు పట్టించుకోవట్లేరు. ఎలా చూస్తున్నారు?
ఈరోజు నిరుద్యోగుల పక్షాన మేము కొట్లాడుతున్నాం అనేసి ఆ రోజు నాయకత్వం వహించి వాళ్ళకి ఎవరైతే నమ్మబలికిరో వాళ్ళంతా నాయకుల ఈరోజు పదవులలో ఉద్యోగ అవకాశాలు పొంది పదవులు రాజకీయపరమైన ఉద్యోగాలు సంపాదించుకొని ఒకడు ఎమ్మెల్సీ అయ్యిండు, ఇంకోటి ఎమ్మెల్సీ అయ్యిండు, ఒకడేమో గ్రంథాలయ సంస్థ చైర్మన్ అయ్యారు. నిరుద్యోగులను వారి యొక్క ఎమోషన్స్, అప్పుడున్నటువంటి భావోద్వేగాలను, వాళ్ళ యొక్క అవసరాలను, అవకాశాలను వాడుకొని కేవలం రాజకీయ ఎజెండా, కేవలం వారి యొక్క ఓట్లను దండుకోవాలి, వారి కుటుంబ సభ్యుల యొక్క ఓట్లను దండుకోవాలనే ఒక లక్ష్యంతో మాత్రమే ఆ రోజు అసలు అది సాధ్యం అవుతుందా కాదా, దాని విధి విధానాలను కూడా లోతుగా పరిశీలన చేయకుండా నోటికొచ్చిన హామీలు ఆ రోజు నమ్మబలికిరు నిరుద్యోగులకి.
అవు
ఈరోజు ఇస్తానన్న జాబ్ క్యాలెండర్ ఏమైంది అని అంటే నిర్బంధాలు పెడతారు రాష్ట్రంలో. ఈరోజు ఇస్తానన్న వన్ is to fifty నుంచి గ్రూప్ వన్కి వన్ is hundred చేయమంటే నిర్బంధాలు పెడతారు. గ్రూప్ గ్రూప్ టూ వచ్చేసి ఏడు వందల పోస్టుల నుంచి రెండు వేలకు పెంచుతా అనేసి ఆ రోజు ప్రతి రాజకీయ సభలో కూడా రేవంత్ రెడ్డి మాట్లాడి, రేవంత్ రెడ్డితో పాటు రాహుల్ గాంధీ కూడా అశోక్ నగర్ చౌరస్తాలకు వచ్చి నిరుద్యోగులకు హామీ ఇచ్చిండు ఆ రోజు. వాటి మీద ఏమైందనేసి టీఎస్పీఎస్సీ ముట్టడిస్తే ఇక్కడ నుంచి బయలుదేరితే ఒక వంద ప్లేస్లలో పోలీసు వాళ్ళ ఆ నిఘా వర్గాలు అడుగు అడుగున పోలీసు వాళ్ళ చెకింగ్లు, ఫోన్లు మోమాటంగా తీసుకొని ఫోన్లు కూడా గ్రూపులు చెక్ చేసుకుంటూ అరెస్టులు చేసిన తీరు రాష్ట్రంలో కొనసాగుతున్నది.
అడుగు అడ్డుకున్నారు, చెక్ చేసుడు.
ఇది అమ్మాయిలు కాదు, అబ్బాయిలు కాదు, అసలు సంబంధం లేని వాళ్ళని కూడా వాళ్ళని చెక్ చేసి వాళ్ళు వాళ్ళకి కావాలి కౌంటు, నిరుద్యోగులు ఇంతమందిని మేము అరెస్ట్ చేసినాం అనేసి ఒక పోలీస్ వ్యవస్థ వాళ్ళని ప్రూవ్ చేసుకోవడానికి మేము చాలా పటిష్టంగా పనిచేస్తున్నాం అని ప్రభుత్వం ద్వారా మెప్పు కోసం వాళ్ళు తీసుకుపోయారు.
అమ్మాయిల ఫోన్లు కూడా
జొమాటోలు చేసుకునేటోళ్ళు వాళ్ళ పర్సనల్ పనుల మీద వచ్చిన వాళ్ళు హైదరాబాద్కి వస్తే కూడా పాపం అన్నట్టు వాళ్ళ రైతులను కూడా అరెస్ట్ చేసిన తీరు ఈ ప్రజాపాలన ప్రజాప్రభుత్వంలో ఉన్నది.
అసలు పోలీసులకు భయపడతారా? ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ భయపడుతుందా?
ఎన్నో ఉద్యమాలు చూసిందండి. వందే వందే మాతరం ఉద్యమం నుంచి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఉద్యమము మొన్నటి వరకు కూడా ఆరు నెలలు గడిచినటువంటి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు గడిస్తే కూడా ప్రభుత్వం ఇచ్చిన మాటను తప్పిందనేసి తిరుగుబాటు చేస్తున్నటువంటి ప్రజా చైతన్యం ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ కదా ఇది.
ఎస్,
భయం ఎక్కడిది? కేసులు లేవు, జైలు లేవు, నువ్వు ఏడు తీసుకుపోతావు తీసుకో, మేమైతే టీఎస్పీఎస్సీని తాకుతామనేసి వంద మంది నిర్బంధానికి గురి చేసినా కానీ ఎక్కడెక్కడ ఉన్న నిరుద్యోగులంతా కూడా జిల్లా వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా వాళ్ళు స్వచ్ఛందంగా తరలివచ్చి టీఎస్పీఎస్సీని ముట్టడించారు.
అవును.
అటువంటి వాళ్ళకి నిరు అసలు నిరుద్యోగులకు భయం ఎక్కడిది? ఈ తెలంగాణ సమాజంలో యువతకు భయం ఎక్కడిది? చైతన్యం కదా తెలంగాణ నేర్పింది.
ఎందుకని అంటే ఈ బల్మూరు వెంకట్ కావచ్చు, వీళ్ళు కావచ్చు, మిస్గైడ్ చేస్తారా ప్రభుత్వాన్ని? అంటే ముఖ్యంగా అధికారులను కావచ్చు వీళ్ళని, అంటే ఏం కాదు నోటిఫికేషను తర్వాత చూసుకుందాం అంటుర్రా ఏంది, ఎందుకని ఇట్లా?
అంటే వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చినాక ఒక మాట దాటేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎవడైతే ఆ రోజు రెచ్చగొట్టి రోడ్ల మీకు తీసుకొచ్చిండో, ఇదే బల్మూరి వెంకట అనేటోడు, తీన్మారాల అనేటోడు ఇన్స్టిట్యూట్ నడుపుకుంటా వాడు కూడా ప్రజా ఉద్యమాలు చేస్తా అనే ఒక రియాజ్ అనేటోడు కూడా వాడు ఈరోజు రాష్ట్ర గ్రంథాలయ సంస్థల చైర్మన్ అయ్యిండు. ఆయనకు కూడా సోయి లేకుండా ఈరోజు వన్ is fifty వేసి ఏమైందండి, గ్రూప్ వన్కి ఈరోజు రిలీజ్ రిజల్ట్స్ పెట్టిరు కదా, one is to one is fifty నుంచి వన్ is hundred చేస్తే నష్టమైంది అసలు? ఏమన్నా పోస్టులు పెరిగేది కాదుగా, అది ప్రభుత్వానికి వచ్చే నష్టమైంది.
అవును.
ఇంకో యాభై మందితో ఇంకో అదనంగా ఇంకో యాభై మందికి మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేయడమే, అది కూడా భారం అనుకుంటే నిరుద్యోగుల పక్షాన్ని ప్రభుత్వం ఎట్లా పనిచేస్తున్నట్టు?
అంటే ఏదో లీగల్ ఇష్యూస్ వస్తాయి, లీగల్ ఇష్యూస్.
కంప్లీట్గా లీగల్ ఇష్యూస్ ఎక్కడేయండి? పక్కన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో అమలు చేసారు, ఇక్కడ లీగల్ ఇష్యూస్ ఏమొస్తాయి? వాస్తవానికి రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు నేను వన్ is ఫిఫ్టీలో నేను క్వాలిఫై అయినండి, వన్ is hundred పెడితే మీకు వస్తే నేనేమన్నా ఆబ్జెక్షన్ చేస్తే దాన్ని ఏమన్నా కోర్టుకు పోతే లీగల్ అప్లికేషన్, దానికి దాంట్లో లీగల్ ఇష్యూస్ ఎక్కడి అసలు?
అవును.
ఇంత అవగాహన లోపితంగా ముఖ్యమంత్రి ఆలోచిస్తున్న దుస్థితి రాష్ట్రంలో ఉన్నది. అసలు వారికి ఎవరు గైడ్ చేస్తున్నారో మరి ఎట్లనో వారికే చిత్తశుద్ధి లేకుండా నిరుద్యోగులు నన్ను నా మీద మీరు సవాల్ ఇసురుతా అనే ఒక కక్షపూరితమైనటువంటి చర్యలు ఈరోజు నిరుద్యోగుల మీద తీసుకున్నట్టు కనిపిస్తున్నది.
అశోక్ సారు వారం నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. చుట్టూ బ బలగాలం పెట్టేసి నిర్బంధించారు. ఎవరిని దగ్గర విద్యార్థులు ఎవరిని దగ్గర రానిట్లేరు. ఎట్లా ఎట్లా చూస్తున్నారు దాన్ని ఆయన?
ఇప్పుడు అశోక్ సార్ చేసిన, బక్క జడ్సన్ చేసిన, మొన్నటి వరకు మోతిలాల్ తొమ్మిది రోజులు దీక్షలు చేసినా కూడా బెదిరింపులు చేసి వాళ్ళతోని విరమి విరమింపజేస్తున్నారు తప్ప వారి డిమాండ్స్ ఏంది, వారి న్యాయబద్ధమైనయా, మరి ఏమన్నా అన్యాయంగా వాళ్ళు ఏమన్నా లేని గొంతమ్మ కోరికలు ఏమన్నా కోరుతున్నారా అనేసి కూడా దాని మీద చర్చ జరగట్లేదు ఈ రాష్ట్రంలో.
అవును
ఇప్పుడు మోతిలాల్ అనే ఒక విద్యార్థి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి గాంధీ హాస్పిటల్ ఆసుపత్రి బెడ్ మీద పడుకొని తొమ్మిది రోజులు నిరాహార దీక్ష చేసిండు ఆ పిల్లగాడు.
అవును అవు
ఏం సమాధానం చెప్పింది? అసలు స్పందన లేదు ప్రభుత్వంలో. తూతు మంత్రంగా కాంగ్రెస్ నాయకులు ఆ రోజు ఉన్నటువంటి బల్మూరి వెంకట ఎమ్మెల్సీ వాళ్ళ గ్యాంగ్ వేసుకొని వచ్చి ఒక హామీ ఇచ్చిండు. ఆ హామీకి కూడా విశ్వసనీయత లేకుండా అసలు అది ప్రామాణికమైన హామీ కూడా కాదు. ఏం మాటలు మాట్లాడిండు ఆయన ఆ రోజు వచ్చి? మీడియా ముఖంగా కూడా మాట్లాడకపోయా, నిరుద్యోగులతో కూడా చర్చించకపోయా, లోపల పోయిండు, రెండు ఫోటోలు దింపుకున్నాడు, సోషల్ మీడియాలో దాన్ని ప్రొజెక్ట్ చేసుకున్నాడు. అంటే కేవలం కల్పితాలు చూపిస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. నువ్వు చెప్పినటువంటి హామీలనే అడుగుతున్నారు నిరుద్యోగులు, లేని కాదుగా, గొంతమ్మ కోరికలు అసలే కాదు.
అవును.
నువ్వు
జాబ్ క్యాలెండర్లో ఒక పద్దెనిమిది వేలు వేస్తారట. అంటే ఇట్లా ఎంత వేసినా లక్ష దాటవు వీళ్ళు. ఇంట్లో పది ఐదేళ్ల పాటు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు వేసినా అన్ని పోలీస్ జాబ్లు ఉన్నాయి.
నేనేమంటున్నానా, ఇప్పుడు మీరు మీరు చేస్తానన్న పని మీదే మన ప్రోగ్రెస్ ఉండాలి.
అసలు వేస్తారనుకుంటారా? అవు.
ఇప్పుడు నేను ఒక పని నేను చేస్తాను మాటిస్తే దాని మీద ఏమైనా డెవలప్మెంట్ ఉంటే మీ మీద ఏమైనా నమ్మకం ఉంటుంది. ఇప్పటి వరకు దాని మీద అసలు కార్యాచరణ లేదు, చర్చ లేదు. విద్యాశాఖకి ఇచ్చినటువంటి హామీలు ఎన్ని ఉన్నాయి? వందల కొలది హామీలు ఉన్నాయి విద్యాశాఖల. ఈ పార్టీ కూడా విద్యాశాఖల అసలు నీకు స్కూళ్ళు రీస్టార్ట్ అయినాయి, యూనివర్సిటీలు అయినాయి, కాలేజీలు అయినాయి. విద్యాశాఖ మీద ఒక రివ్యూ లేదు, విద్యాశాఖకు మంత్రి లేడు.
ఇంత అధ్వాన స్థితిలో పాలన కొనసాగుతున్నది. ఒక్క విద్యా వ్యవస్థనే కాదు, అది ఏ రంగం తీసుకున్నా కూడా ఈరోజు రాష్ట్రంలో దయానీయమైనటువంటి పరిస్థితి ప్రజాపాలనలో కొనసాగుతున్నది. ప్రజాపాలన ప్రజాప్రభుత్వాన్ని గర్వంగా చెప్పుకుంటున్నారు కదా, చాలా దనాయ దయానీయమైనటువంటి దుస్థితి ఈ రాష్ట్రంలో నెలకొన్నది రేవంత్ రెడ్డి నాయకత్వంలో. అది కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎట్లయితే పాలన కొనసాగించిందో, అణిచివేత వాళ్ళ పందమై అణిచివేత ఒకటే లక్ష్యంగా ప్రజా సమస్యలు బట్టవు, ప్రజల యొక్క అభిప్రాయాలు బట్టవు, ప్రజల యొక్క అభిష్టాలు బట్టవు, వారికి ఏది దోస్తే అది వాళ్ళ అధికారమే లక్ష్యంగా, వాళ్ళ అణిచివేతనే లక్ష్యంగా ఈరోజు పాలన కొనసాగుతున్నది. గతంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా, తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా, తెలంగాణ ప్రత్యేక ఉద్యమాల్లో కూడా ఇంత నిర్బంధం ఉంటే అసలు ఈ తెలంగాణ కూడా సాధ్యమయ్యేది కాదేమో. అసలు తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి పరిస్థితులను మొన్న టీఎస్పీఎస్సీ ముట్టడి రోజు చూపెట్టిరు.
వీళ్ళు ఇంకా అయ్యి ఇస్తున్నారు.
అడుగు అడుగున పోలీసు అంటే పోలీసు వాళ్ళకి వేరే పని ఏం లేదు. రాష్ట్రంలో ఎన్నో వందల మంది చచ్చిపోతున్నారు, మర్డర్లు అవుతున్నాయి, మానభంగాలు అవుతున్నాయి, అరాచకాలు జరుగుతున్నాయి. లాండ్ ఆర్డర్ లేకుండా ఈరోజు లాండ్ ఆర్డర్ మీద దృష్టి పెట్టాల్సినటువంటి పోలీసు వాళ్ళు కేవలం నిరుద్యోగుల మీద దృష్టి పెట్టి ఏం సాధిస్తామని, ఏం సభ సమయానికి ఏం సందేశం ఇస్తుంది ప్రభుత్వం? అసలు వందల మంది వేల మంది నిరుద్యోగుల మీద కాపలా కాస్తారా అండి?
అవును,
ఒక అడిషనల్ డీసీ కూడా టీఎస్పీఎస్సీ ముందు అంత పెద్ద క్యాడర్ ఆఫీసర్ కూడా ఆడ డ్యూటీ నిల్చొని, ఎండలు నిల్చొని డ్యూటీ చేయాల్సిన పరిస్థితి ఈ రాష్ట్రంలో తీసుకొచ్చింది. అంటే అధికార దుర్వినియోగం ఖచ్చితంగా కనిపిస్తుంది, చాలా క్లియర్గా తెలుస్తూ ఉన్నది.
ఏడాది లోపలనే ఇంత ఇంత పరిస్థితి.
ఏడాది కాదు, ఆరు నెలల లోపలనే. అసలు ఏడాది ఎక్కడదన్నా, ఆరు నెలలు ఏడు నెలలే కదా గడుస్తున్నది.
అవు అవును అవును
నేనేమంటున్నా, నీకు ఇచ్చినటువంటి వాటి మీద చిత్తశుద్ధి లేదు. అడిగిన వాళ్ళనేమో కేసుల పాలు చేసుడు, నిర్బంధాలకు గురి చేసుడు, ఇబ్బందుల పాలు చేసుడు. నువ్వు కనీసం నువ్వు చెప్పినటువంటి మాటను నువ్వు ఏదైతే నిలబెట్టుకుంటున్నా అంటున్నావో వాటి మీద కొంచెమన్నా ప్రోగ్రెస్ ఉండాలి కదా, డెవలప్మెంట్ అనేది కనిపించాలి. మూమెంట్ ఉంటే చేస్తున్నాడు అనే దాంట్లో ఉంటారు ప్రజలు, విద్యార్థులైనా యువకులైనా, ఇప్పుడు ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో చేస్తున్నారు అనే దాంట్లో ఉంటారు.
అవును,
అసలు దాని మీద నీకు అసలు కార్యాచరణ లేదు, విధి విధానాలు ఇప్పటి వరకు కూడా జాబ్ క్యాలెండర్ ఇస్తాను, ఏ శాఖలు ఎంతమంది అవి డిస్ప్లే చేస్తాను, యూపీఎస్సీ తరాలా తీసుకొస్తాను దాన్ని జాబ్ క్యాలెండర్ను ఎప్పుడు అమలు పరుస్తావు, ఆ జాబ్ క్యాలెండర్ ఎప్పుడు అనౌన్స్ చేస్తావు అంటే క్లారిటీ లేదు నీ దగ్గర, ఆన్సర్ లేదు అసలు. ఒక్క ప్రశ్న కన్నా నిరుద్యోగులు ఈరోజు అడుగుతున్నటువంటి ఒక్క ప్రశ్న కన్నా నీ దగ్గర ఆన్సర్ లేదు. అటువంటి పరిస్థితుల్లో పాలన సాగుతున్నది రాష్ట్రంలో.
రైట్.
ఇది ఒక్కటే కాదు, మళ్ళా నిరుద్యోగులకి ఇంతమంది రోడ్ ఎక్కుతుంటే కేవలం నీ రాజకీయ పబ్బం కోసమే ఆ పార్టీలను నీ పార్టీలను ఎమ్మెల్సీలను ఎమ్మెల్యేలను కండలుగా పనికి ఉన్న టైము గిడ అశోక్ నగర్లో కొట్లాడేటోళ్ళ మీద, ఆ హాస్పిటల్లో ధర్నా చేస్తున్న విద్యార్థుల మీద లేదు, ఉస్మానియా యూనివర్సిటీలో ప్రతిరోజు ఆందోళనలు జరుగుతుంటే కూడా నీ మానిటరింగ్ ఏమైంది, నీ పోలీస్ వ్యవస్థ ఏమైంది, నీ ఇంటెలిజెన్స్ ఏమైంది, ఇంటెలిజెన్స్ సరిగ్గా పనిచేస్తలేదా, నీకు ఇన్ఫర్మేషన్ లేదా, లేకపోతే తెలిసి కూడా నీకే సోయి లేకుండా ఉన్నావా?
రైట్, ఇది ఇది ఉస్మానియా యూనివర్సిటీ ప్రశ్నిస్తుంది. ఇంటెలిజెన్స్ ఎక్కడ పోయింది? ఇంటెలిజెన్స్ ఇచ్చే రిపోర్ట్ని పట్టించుకోవట్లేరా? ఎక్కడ పోయింది ఈ సోయి అని ప్రశ్నిస్తుంది ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ. ఇది నిరుద్యోగులు ఎప్పటికైనా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గ్రూప్ టూ పోస్టులు కావచ్చు, గ్రూప్ టూ పోస్టులు పెంచాల్సిన అవసరం ఉంది. వన్ is hundred అయినా ఈ అన్న వన్ is ఫిఫ్టీకి క్వాలిఫై అయినా, అంతేకాకుండా హండ్రెడ్ కూడా పెంచితే నష్టమే ఉంది, అందులో ఎవరికి రావాలో వాళ్ళకే వస్తాయని అంటున్నారు. ఇది ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు నిరుద్యోగులు చెప్పేది. కెమెరా పర్సన్ సురేష్తో రవిచంద్ర, ఉస్మానియా యూనివర్సిటీ, అశోక టీవీ.